అందరికీ hi friends, welcome to my channel. అందరు బాగున్నారు? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే డైలీ బ్లాగే. ఇవాళ నాలుగింటికి లేచాను. నాలుగింటికి లేచి ఇంకా స్నానం స్నానం చేసి ఇలా అంతా కూడా కడిగేసాను. మొత్తం కూడా బా మొత్తం శుభ్రంగా కడిగేసి ఇంట్లో పని చేసుకుందామని లోపలికి వెళ్తుంటే ఇల్లు లేచాడు. ఇంకా లేగిసి లేతే ఇంకా గోల గోల, అమ్మా అమ్మ అమ్మా అమ్మ ఒకటే అమ్మ, ఇంకా ఒకటే ఒకటే దమ్మున అరుస్తున్నాడు. ఇంకా అప్పటికి తినే ఇచ్చా తినే ఇచ్చి ఎవరైతే ఆడు తింటా కూర్చోరాను అంటున్నాడు. ఇంకా అది కాకుండా చలికోటు లేకుండా బట్టలు లేకుండా ఎలా అసలు ఉంటున్నాడో ఈ చలికి మాత్రం. ఎలా నేను పండుకున్నంతసేపు బాగానే పండుకుంటున్నాడు. నేను లెగవంగానే ఆ ఎచ్చతనం పోయి కుక్కలేసి అమ్మ అమ్మ అని అరుస్తున్నాడు. ఇంకా అరుస్తున్నాడు అంటే అలాగే హాయ్ చెప్పు. పొద్దున్న ఏం చేయమంటే అది చేస్తాడు, కానీ నాలుగింటికి లెగుస్తాడు. ఇప్పుడు నాలుగున్నర అయింది. ఇప్పుడు లెగిసి కూడా చాలాసేపు అయింది. ఈడైతే అరగంట దాటింది. సోమలు అయితే ఇంకా లెగవలేదు, ఇద్దరు సోమలు అట్టాగే పండుకొని ఉన్నారు. నేనైతే ఇంకా మొత్తం కడిగేసి గిన్నెలు కడిగేసి పక్కన పెట్టా. ఇంకా లోపల పని ఉంది ఇంకా చాలా. ఈరోజు అయితే ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నా. ఎందుకంటే మా ఇంట్లో ఒక ఎలక దూరింది. ఎలక దూరి కల్లా అరుస్తున్నా. ఎందుకు అరుస్తున్నా? నీకు దెబ్బలు పడాలి. ఇల్లంతా కూడా ఊడ్చుకుంటా కింద కూర్చోరంటే అసలు ఎడనడమ్మ మాట మాత్రం.
మీ వాళ్ళు లేచిన తర్వాత ఎమ్మటనే మా ఆయన లేచాడు. నువ్వు బయటికి రాగానే ఆయన లేచాడు.
ఈయన ఒకటి
ఈయన సంకలో పెట్టుకొని ఆ ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇప్పుడు
అదే సంకలో పెట్టుకొని ఎంత పనైనా చేసుకోండి, కానీ మేము కింద మాత్రం దిగమంటారు వీళ్ళు.
అది అలవాటు అదేందో అంటారు అట్లాంటివన్నీ.
అలవాటే లేదు అన్నట్టు ఎంత ముగ్గైనా సరే ఏ పనైనా సరే ఒళ్ళో కూర్చోబెట్టుకొని చేయాలి. వాడికంటే ఒకటి
మీ అబ్బాయి కాడ ఏందో ఉంది ఉంటాం మరి అంటే అదే ఒకటి అంటే
ఇది ఒక్క పొడి ఈ ఒకటంటి ఒకటంటీరా.
వాళ్ళ నాన్న వాళ్ళ అక్కయ్యనయ్యో బ్రహ్మాండంగా చేసే పని.
ఇవాళ ఇంకోటి విన్నావా? ఈరోజు చిన్ను లెగవలేదు.
అబ్బా
చిన్ను లెగవకుండా అక్కడ బండ పెట్టొచ్చా.
ఇక్కడ ఏందో దెబ్బ తగిలింది,
ఎందుకంటే వాడు నాతో పాటు లేచేవాడు. ఇవాళ అసలు లెగవలేదు. మంచు మాత్రం మామూలుగా పడుతుంది. అసలు అవసరం అయింది ఈ టయానికి లెగవటం? పిల్లలు గోల గోల.
ప్రాణాలు తీయడానికి తప్ప ఏం.
లెగిసిన కానీ సైలెంట్గా ఉంటారా?
అదిగో అదిగో కొట్టుకోవడమే
లేదు, గోల గోల. అది కావాలంట. ఇయ్యండి ఒకటంటి ఒకటంటే ఇస్తున్నాడు.
ఒకటంట. ఈరోజు పొద్దున్నే బూందీ ఇచ్చాను అందుకని సోపు.
ఆ బూంది కూడా తినలా, కింద పడి నాకు ఎత్తుకో నాకు ఎత్తుకో ఒకటే గోల.
నా ముగ్గంతా బూంది బూందీ చేశాడు. మళ్ళీ ఎత్తుకొని మళ్ళీ ముగ్గు వేసుకోవాల్సి వచ్చింది.
ఎవరా వేసుకున్నా తంతా నీకు తన్నులు పడాలి. పోను పో.
అన్నాడు. ఎందుకంటే పొద్దున్నే అత్త
అత్త అమ్మ అది చింపియాలి, అది అంటే చింపి అది ఈ చింపి చింపించి తీరా
అత్త అత్త అంటాడుగా, పాండు తినిపిస్తాయిరా అది కూడా నేనే తింటా.
వాడిని నమ్మటం లేదు.
ఒకటి తీసుకుని వాళ్ళ అబ్బాయికి ఇచ్చారు, రెండోది కూడా నాకు ఇవ్వకుండా వాళ్ళకే ఇస్తుంది మా అమ్మ.
బాయ్. అదే గిన్నె చాలా ఈ మొత్తం కడిగేయాలి, ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నా.
ఇవాళ నీకు కావాల్సినంత పని పండగ చేసుకో,
అదే అందుకోసం బేరానికి వెళ్తున్నావా?
వెళ్ళాలిగా.
తప్ప
అందుకనే పొద్దునే లేచి పని చేసింది మొత్తం కూడా అయిపోయింది.
తప్ప తప్పదుగా.
అన్నం కూర వండి అవన్నీ పక్కన తీసి మళ్ళీ అంట్లు కూడా కడిగి ఉంచా, సాయంత్రం పని లేకుండా.
ఈ మొత్తం కడిగేయాలి, మొత్తం శుభ్రంగా. మొత్తం కూడా చండాలంగా ఉంది. ఎందుకంటే ఈ మొత్తం ఎక్కడ ఎక్కడ ఉన్నాయంటే రాత్రి కదిలిచ్చాను నేను. ఎందుకంటే ఇంకా రాత్రి అయితే ఒక ఎలకొచ్చింది. ఎలకొచ్చాకల్లా నాకైతే ఏందా ఎప్పుడు లేని ఈ ఇంట్లో వచ్చిన కాడ నుంచి ఎలకలు చూడలేదు నేను. ఈ రాత్రి చూసాకల్లా నాకైతే ఇంకా ఎట్టాగైనా ఇల్లు శుభ్రం చేయాలి అని మనసులో పడింది. ఇంకా అందుకోసం ఈ మొత్తం కూడా కదిలిచ్చాను, రాత్రి ఎలక పోవాలని. ఎక్కడ పోయిందో తెలియదు. అది అయితే ఈ మొత్తం శుభ్రం చేస్తే తెలిసిద్ది బయట పడిందా అసలు ఉందా లేదా ఇంట్లో అని. ఈ మొత్తం కూడా దులిపేసి మొత్తం సర్దేస్తే స్వామి వచ్చాకల్లా ఇల్లు తుడుచుకొని వస్తే ఇంకా స్వామి పూజ చేసుకుంటా ఉంటాను, నా పనులు నేను చేసుకుంటా ఉంటాను. సరే లడ్డు అమ్మా. వీడికి తినే ఉన్నా కానీ ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఎంత పని చేసుకో కానీ అనిపించడు. ఎందుకంటే వాడు పైన కూర్చుంటాడు కదా, అందుకోసం ఆయన పైన కూర్చోబెట్టుకొని పందికి నువ్వు పనులు చేసుకోవాలంట. ఇంకేం పనులు చేసుకోకూడదు. అది కూడా ఆయనకి నుంచోబెట్టి చేసుకోకూడదు. ఇంకెక్కడ నుంచోడు కూర్చోడు, ఆయన నా మీదే కూర్చోవాలంట పంది. పో తంత బో హాయ్ చెబుతున్నాడా తంత కుక్క అన్నమాట. మళ్ళీ పా మాట మాత్రం పడ్డాడు అబ్బాయి. కిరీటం కింద పడిపోయిద్ది మాట పడితే అమ్మతో. ఎమ్మటే అంటాడు మాటలు మాత్రం. ఇలాంటి వాడికి తొందర కింద పడేసి పో. ఒంగు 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 బాగా తింటాం మరిగాడు ఇంట్లో. ఇంకేం లేదు, ఒకటే గోల. ఈ టయానికి లేకపోవటం బాగా అలవాటు చేసుకున్నాను నాతో పాటు. ఈ మాలేసిన కాడ నుంచి చేసుకున్నా, తన్నులు పడాలి నీవు. మళ్ళీ ఏడు కాకుండానే ఏడుస్తూ ఉంటాడు ఇంకా తిన్న కాడ నుంచి అమ్మా అమ్మా అని కళ్ళకల్లి చూపి కింద పడ్డదా తెచ్చుకోపో దిగు.
అది మా పిల్లల గోస. ఇంకా అట్టాగో ఇంకోళ్ళు లెగవలేదు, మా చిన్న అయితే లెగవలేదు. ఎందుకంటే ఈరోజు బాగా ఎచ్చగుంది అనుకుంటా పండబెట్టాను. బా చేయి నొప్పి చేయి నొప్పి పుడుతుంది. ఉయ్యాల్లో వేసాను, వాడు ఎట్టాగ పండుకోవటం లేదు కదా ఈడని ఇంకా అక్కడ ఉయ్యాల్లో అయితే వేసాను. అందుకోసం అయితే ఈయన లేచి మనం గోల గోల చేస్తున్నాడు. మీ అబ్బాయి వాళ్ళు వేసాడా?
వాడు ఇప్పుడేమి నేను అన్నం వండేటప్పుడే లేచాడు.
పొద్దున్న లెగిస్తే నాలుగింటికి లెగిస్తే ఇప్పుడు అయింది వంట కూడా, ఎందుకంటే స్వామికి పంపించాలి కదా. అయింది,
కూర అయిందా?
కర్రీ కూడా అయింది. మిల్మేకర్ కర్రీ అయితే చేశాను నేను. సరేనా? మిగిలిచ్చకుండా తిను, సరేనా?
కూర నువ్వు ఒకటి తింటా.
సరే. అన్నం కర్రీ అయింది. ఏంది నాన్న ఏంది తింటావా? తిందు ఉండు. వీళ్ళైతే ఇప్పుడే లెగిశారు. నేను నాలుగింటికి లేస్తే ఈ పనులు అయినాయి, ఇంకా లేకపోతేనా
కంప్లీటెడా? కంప్లీట్.
అయిపోయింది. క్యారేజ్ కడతాను, అయిపోయింది. పని స్టార్ట్ కాదు స్వామి. అన్నం సర్దుతున్నా, క్యారేజీ క్యారేజ్ కడితే ఒక పని. వాడు చూడు బొచ్చ కడిగేసిన బొచ్చలు మొత్తం కూడా కింద పడేస్తున్నా.
ఏ లడ్డు?
గోల గోల మా ఇంట్లో. నేను ఎంత పని చేసుకున్నా కానీ వస్తూనే ఉంటుంది పని నాకు.
అంతేగా అంతేగా అన్నట్టు
అంతేగా, పని మాత్రం తగ్గదు, ఇంకా పెరుగుతూనే ఉంటుంది.
అంతే.
పిలుస్తున్నాడు. ఈ మొత్తం కూడా తోముకొని సర్దుకున్నాను. ఎక్కడ ఎక్కడైతే ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నాకైతే. వీళ్ళిద్దరు చూసారా, ఇప్పుడే మొత్తం సర్దుకుంది. ఎమ్మటే నీళ్ళు పోస్తున్నారు కింద. మంచినీళ్ళు రది లడ్డు చిన్న రే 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 గోల గోల.